ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యే నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. మేధా దక్షిణామూర్తి దేవతాయే నమో నమ. ద్రాం దత్తాత్రేయాయ నమ. జయ గురు దత్తాత్రేయాయ నమో నమ. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జగన్మాత్రే నమో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల, వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది. ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి. లక్ష్మీ కటాక్షం కోసం కానీ, ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికైనా కానీ, గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ, మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి ఈ యొక్క గ్రహదోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి గోచార చక్రవశాత్తు అంతా చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ 18వ తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది. కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. ఇక్కడంతా కూడా కర్కాటక రాశిలో 48 రోజుల దాకా, అంటే అక్టోబర్ 18వ తారీఖు నుంచి ఈ యొక్క డిసెంబర్ 5వ తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు 48 రోజుల దాకా ఉంటుంది. మళ్ళీ డిసెంబర్ 5వ తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్నంతా కూడా. ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం, మళ్ళీ 6 నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. మిథున రాశిలో అంతా కూడా జూన్ 14వ తారీఖు దాకా సంచారం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం చేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది. మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి, పరిష్కారాన్ని ఆచరించండి. తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది. విపరీత రాజయోగాలు, బృహస్పతి సంచారం మేరకు మీకంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు, మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరి ఇక్కడ చూసుకుంటే మిథున రాశిలో సంచారం అంతా కూడా అదృష్టయోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఇవ్వడం కానీ, కొన్ని రాసుల వాళ్ళకైతే గనక శ్రమతో కూడిన సంపాదన, ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ, శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం, వివాహ శుభకార్యాల కోసం కానీ, మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన అంతా కూడా ఈ మార్గశిర మాసంలో 12వ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ 12వ తారీఖు రోజున అనఘాష్టమి అనేది సంభవించింది. కావున ఈ యొక్క అనఘా సమేత అనఘాస్వామి అయిన దత్తాత్రేయ స్వామి వారిని విశేషంగా అర్చించడం వల్ల, దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల, దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోటి వరాలు ఇచ్చే దేవుడు. కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ, బీద వాళ్ళకి కానీ, అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. వస్త్రదానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా జాతకరీత్యా ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. కుంభరాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా డిసెంబర్ 5వ తారీఖు దాకా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉంటారు. మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా సంభవిస్తుంది డిసెంబర్ 5వ తారీఖు రోజునే. ప్రధానంగా చూసుకుంటే 48 రోజుల దాకా ఇక్కడ అతిచారంలో మార్పు జరిగింది కర్కాటక రాశిలో. మళ్ళీ ఇక్కడ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. కుంభరాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల భాగంగా బృహస్పతి మార్పు వల్ల, వివిధ గ్రహాల యొక్క మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. ఈ యొక్క మూడో దశలో ఉంది. తద్వారా మీరంతా కూడా మంచి రాజయోగ కారణమవుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ప్రణాళికలు వేసుకోవచ్చు. ఎక్కడైతే కనుక పంచమస్త గురుయోగం అంతా కూడా సిద్ధిస్తుందో మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత జూన్ 14వ తారీఖు దాకా మీకంతా కూడా పంచమస్త గురుయోగం అనేది రాజయోగ కారణమవుతుంది. ఉద్యోగంలో మార్పు జరగడానికి కానీ, స్థాన చలనం జరగడానికి కానీ, గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. సంతానం లేని మనకి సంతాన యోగం కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బంధుమతి యొక్క సహాయ సహకారాలతోటి మీకంతా కూడా మంచి జరుగుతుంది.
ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి శుభకార్యాల కోసం మీరంతా కూడా ప్రణాళికలు వేసుకుంటే కనుక మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ప్రధానంగా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు. మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. స్త్రీలకు విశేషంగా ఈ మాసంలో అఖండమైన సంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా మీకంతా కూడా బృహస్పతి సంచారం మేరకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ శుక్రుడంతా కూడా ఇక్కడ చూసుకుంటే ధనుసు రాశిలో చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ధనుసు రాశిలో అంతా కూడా అంగారకుడు, రవి భగవానుడు, బుధ భగవానుడు, శుక్రుడు అంతా కూడా 4 గ్రహాలు కలిసి ఉంటాయి. తద్వారా మీకంతా కూడా రాజయోగ కారణమవుతుంది, అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ఏకాదశ స్థానంలో ఇటువంటి 4 గ్రహాలు కలిసిన వేళ మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక దత్తాత్రేయ కవచాన్ని ప్రతినిత్యం కూడా చదువుతూ ఉంటారు, దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ చరిత్రని పారాయణ చేసుకోవడం వల్ల రాజయోగ కారణమవుతుంది, అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. శివపార్వతుల కళ్యాణం దేవాలయ ప్రాంగణంలో చేయడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. మార్గశిర మాసంలో దత్తాత్రేయ స్వామివారి అనఘాష్టమి అంతా ఇప్పుడు డిసెంబర్ 12వ తారీఖు రోజున వస్తుంది. ఆ రోజున అన్నదానం చేయించండి, మంచి ఫలితాలు పొందుతారు. దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేయడం, దత్తాత్రేయ చరిత్రని పారాయణ చేసుకోవడం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు విశేషంగా చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడికి, రాహుకి, శుక్రుడికి, బృహస్పతికి, చంద్ర భగవానుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించే వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు. వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, ప్రధానంగా ప్రత్యేకంగా ఈ యొక్క వ్యాపారంలో మార్పులు జరగడం కానీ, ఎవరైతే కనుక ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళు కానీ, బిజినెస్ రంగంలో వాళ్ళు కానీ, ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళు కానీ మంచి ఫలితాలు పొందడానికి, IT రంగంలో వాళ్ళకు కూడా మాసాంతంలో మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సినీ రంగంలో కళాత్మకమైన జీవితం జీవించే వాళ్ళకు కూడా మంచి అవకాశాలు మాసాంతంలో 20 తర్వాత అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది, పేరుపక్షతలు లభిస్తుంటాయి, వ్యాపారాలు విస్తారం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటారు. ఆర్థిక రుణబాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కష్టాల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు, మంచి ఫలితాలు పొందుతారు. మీకంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా ఇక్కడ అంగారకుడికి, శుక్రుడికి, బృహస్పతికి దానాలు ఆచరించండి. శని భగవానుడికి కూడా తైలాభిషేకం చేయించడం, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, ప్రధానంగా అమ్మవారి దేవాలయంలో, దుర్గాదేవి దేవాలయంలో కానీ, మహాకాళి దేవాలయంలో కానీ కూష్మాండ దీపాన్ని అంటే తెల్ల గుమ్మడికైనంత కూడా దీపాన్ని వెలిగించి ఉప్పు దీపంలాగా చేసి అక్కడ దీపం వెలిగించిన తర్వాత ఈ యొక్క ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి. శనగలు, బొబ్బర్లు, ఉలువలు మరియు కందులు కూడా నానబెట్టినవి గోమాతకు తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల, గోమాతకు ప్రదక్షిణాలు చేయడం, గోపూజ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.